ఉంచారు కాబట్టి దేవుని పిల్లలు అన్నారు. అవునా?
అవును.
అదొక్కటేనా? అదొక్కటే కాదు, దేవుని పిల్లలు అగుటకు ఇంకా ఆయన ఏమని చెప్పారు? సో ఫస్ట్ అంగీకరించాం, నమ్మకం ఉంచాం దేవుని మీద. సో దేవుడు ఏమో నమ్మకం ఉంచినప్పుడు ఏమని నమ్మకం ఉంచాం ఆయన ఆయనని మనం, యేసు ప్రభు మీద మనం, ప్రభా నేను పాపిని, నేను అవిధేయుడను, అవిధేయురాలను, కనుక నీకు వ్యతిరేకంగా జీవించాను, నన్ను క్షమించు. అయితే నా యొక్క తప్పిదములను నాకు నాకు రావాల్సినటువంటి శిక్ష మీరు భరించారు. మీ యొక్క రక్తము చిందించుట వలన నాకు రక్షణ కలిగిందని మనం నమ్మాం. అందుకు ప్రభు ఏమన్నారు? కనుక మనల్ని ఆయన బిడ్డలుగా ఆయన అంగీకరించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. సో ఇది మొదటి విషయం.
హల్లెలూయా.
దేవుని పిల్లలగుటకు ఆయన మనకి అను అధికారం ఇచ్చారు. అంత మాత్రమేనా? సో దేవుని పిల్లలు అయిన తర్వాత దేవుని పిల్లలు అయిన తర్వాత మన ఇష్ట ప్రకారంగా మనం నడుచుకోవచ్చా? కాదు. ఇప్పుడు ఆ పిల్లలు ఉన్నారు. అబ్బాయి ఏం చదువుతున్నావు?
Sixth class.
Sixth class చదువుతున్నావు. తనంతట తాను ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు మధ్యరాత్రుల్లో మూడు గంటలు తెల్లవారుజామున రెండు గంటలకి మూడు గంటలకి అట్లా రావచ్చా? రావచ్చా?
రాకూడదు.
ఎందుకని? అది తప్పు కాబట్టి. సరే, పెద్దవాడైతే అలా రావచ్చా? రాకూడదు. ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది. మరి దేవుని పిల్లలగుటకు మనకి అధికారం ఇచ్చిన ఇచ్చినప్పుడు మనం ఏమవుతాం? మనకి తండ్రి ఉన్నాడు. మనల్ని ఎవరు నడిపించాలి? ఎవరు నడిపించాలి?
దేవుడు నడిపించాడు.
జీవం కలిగినటువంటి దేవుడు నడిపించాలి. సో ఒకటి, ఆయన అంగీకరించటాన్ని బట్టి మనం దేవుని యొక్క పిల్లలయ్యాం. రెండవదిగా పిల్లలైన తర్వాత ఇంకొక విషయంలో కూడా దేవుని పిల్లలని ఆయన చెప్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినాలి. మధ్యలో నేను క్వశ్చన్ చేస్తా.
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో
ఆ దేవుని ఆత్మ చేత ఎవరైతే నడిపించబడతారో
వారందరూ దేవుని కుమారులయ్యుందురు.
వారందరూ దేవుని కుమారులు. మొట్టమొదటి ఏం చూసాం? ఆయనను ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళందరికీ దేవుని పిల్లలయ్యే అధికారం ఇచ్చారు దేవుడు. రెండవదిగా నడిపించబడాలి.
దేవుని ఆత్మ చేత నడిపించు.
ఎవరి చేత నడిపించబడాలి?
దేవుని ఆత్మ చేత.
పిల్లలు తన తల్లి చేతో లేకపోతే తండ్రి చేతో అమ్మమ్మ చేతో నాయనమ్మ చేతో పెద్దోళ్ళ చేత నడిపించబడతారు. మరి మనం ఎవరి చేత నడిపించబడాలి?
దేవుని ఆత్మ చేత
దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడాలి.
నడిపించ
అప్పుడు వాళ్ళకందరికీ ఆయన
కుమారులై
ఆయన కుమారులగుటకు ఆయన అధికారం ఇచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సో దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడాలి. మరి దేవుని ఆత్మ ఎవరు? దేవుని ఆత్మ కనిపిస్తున్నారా? కనిపించట్లేదు. యేసు ప్రభు ఈ భక్తి జీవితం ఏంటనంటే ప్రతి విషయంలో కూడా నమ్మకం ఉంచడం, ప్రతి విషయంలో కూడా నమ్మకం ఉంచాలి. దేవుని ఆత్మ కనిపించరు, కానీ నమ్మినప్పుడు గాలి కనిపిస్తుందా? కనపడదు. కానీ గాలి చేస్తే క్రియ కనిపిస్తుంది కదా. ఏంటి ఆ క్రియ?
అట్లా ఎగరటం
అది క్యాలెండర్ ఎగురుతుంది కదా, పేపర్స్ ఎగురుతాయి కదా. సో అట్లాగే దేవుని ఆత్మ కనపడరు, కానీ ఆత్మ దేవుడు చేసేటువంటి క్రియలు కనిపిస్తాయి.
కనపడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొద్దిసేపు అయిన తర్వాత మనం చూస్తాం దేవుని యొక్క క్రియలు ఏంటి అనేవి. మనకి ఆ చాలా ఆశ్చర్యం కలుగ చేసేటువంటి దేవుడు. అయితే దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడాలి. దేవుని యొక్క ఆత్మను ముందు పొందుకుంటేనేగా, ఆయనతో సహవాసం చేస్తేనేగా, అసలు ఆయన ఏంటో తెలిస్తేనేగా ఆయనతో మనం నడిచేది. తెలియకుండా ఎలా నడిపించబడతాం? నమ్మాలి దేవుని యొక్క ఆత్మ. దేవుని యొక్క ఆత్మను మనం విశ్వసించాలి. దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. సో కనుక దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధ ఆత్మ కాలం ఇది. ఆయన చేసేటువంటి క్రియలు, ఆయన నడిపించేటువంటి రోజులే. ఆయన ప్రభువు ఇంకా రహస్య రాకడలో వచ్చే తప్పుడు తర్వాత బహిరంగ రాకడ వచ్చేంత వరకు కూడా ఆయన కార్యం ఆయన భూమి మీద చేస్తూ ఉంటాడు. వన్స్ ఆయన వచ్చిన తర్వాత ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ఆయన ఆయన కార్యం ముగించబడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
సో దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపించబడుతురో వాళ్ళందరూ దేవుని కుమారులు అగుదురు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం చూద్దాం చూడండి.
లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురో
లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు
దాసులుగా అప్పగించుకుందురో
దాసులుగా అప్పగించుకుందురో
అది చావు నిమిత్తముగా పాపమునకే గాని
ఆ అది చావు నిమిత్తము పాపమునకే గాని
నీతి నిమిత్తముగా విధేయతకే గాని
నీతి నిమిత్తముగా విధేయతకే గాని
దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని
దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరా?
మీరు ఎరుగరా? మీరు పాపమునకు దాసులయ్యుంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి
ఆ కానీ అప్పగింపబడితిరో లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి
నీతికి దాసులైతిరి.
నీతికి దాసులైతిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఇక్కడ మనం రెండు వచనాలు చదివాం. ఏంటనంటే మొట్టమొదటిగా మనం దేనికి అప్పగించుకుంటామో, అర్థమవుతుందండి? మనం దేనికి అప్పగించుకుంటామో ఆ పనులను చేస్తాము, దానికి దాసులుగా ఉంటాం. అబద్ధానికి అప్పగించుకున్నాం అనుకో, అబద్ధాలే మాట్లాడతాం, అబద్ధాలు వచ్చేస్తాయి. కోపానికి అప్పగించుకున్నాం అనుకోండి, కోపము వెంటనే ఉంటుంది. సహనానికి అప్పగించుకున్నాము, సహనముగా నెమ్మదిగా ఉంటాం. మోసం చేయటానికి, మోసపు సంపాదన చేయటానికి అప్పగించుకున్నాం అనుకోండి, దానికి దాసులైపోతారు. సో అదే పాపం. పాపం అంటే ఏంటి? సో దేని ఏ దేనికి మన మనం సమర్పించుకుంటామో, దుర్నీతికి సమర్పించుకుంటే దానికి దాసులుగా అయిపోతాం. అందుకే ఇక్కడ బైబిల్లో విమో పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులవ్వాలి. విమోచింపబడి అంటే విడుదల. రక్షణ అంటే అంటే ఏంటో తెలుసా అండి? రక్షణ యేసు ప్రభు ద్వారా విమోచింపబడాలి. ఇంకా దాస్య దాసత్వంలోనే ఉంటున్నారు. మోసము, అబద్ధాలు, వ్యభిచారము, అవిధేయత, పేరుకి మాత్రమే రక్షించబడ్డానని అని చెప్పుకున్నారు, కానీ ఇంకా దాసత్వంలోనే ఉన్నారు, ఇంకా బంధకంలోనే ఉన్నారు, ఇంకా ఆ బంధకం, అది రక్షణ కాదు.
అది రక్షణ కాదు. విమోచింపబడని ఎడల భక్తి మాత్రమే చేస్తున్నారు. బాగా గమనించారు. ధర్మశాస్త్రము వినువాడు నీతిమంతుడు కాదు, గాని ధర్మశాస్త్ర ప్రకారము నడుచువాడే నీతిమంతుడు.
నడుచువాడే నీతిమంతుడు.
మరి ప్రభు కోరుకుంటుంది ఏంటి? ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి నరవతారిగా ఎందుకు వచ్చాడు ఆయన? ఇంకా రక్షించబడ్డానని చెప్తూ ఆ దాసత్వంలో ఉండటానిక, ఆ బంధకంలో ఉండటానిక? వినాలి జాగ్రత్తగా పిల్లలు, అందరూ వినాలి, శ్రద్ధగా వినాలి. ఇంకా ఆ బంధకంలో ఉండటానిక? నో, కానే కాదు. ఏదో రక్షించబడ్డానని చెప్పుకుంటున్నారు, కానీ ఇంకా రహస్య పాప, అవిధేయత, సెల్ ఫోన్, మోసము, అటువంటి ఆ బంధకాల్లో ఉండు. That is not salvation. అది రక్షణ కానే కాదు. రక్షణ కానే కాదు. దేవుడు కోరుకుంటున్న రక్షణ కానే కాదు. ఒకవేళ నిన్ను నీవు రక్ష రక్షించబడ్డాను, మందిరానికి వెళ్తూ ఉండొచ్చు, బలారాధన తీసుకుంటూ ఉండొచ్చు, భాషలు కూడా మాట్లాడుతూ ఉండొచ్చు, బట్ విమోచింపబడకుండా ఉండని ఎడల, ఇంకా బంధించబడి ఉండిన ఎడల, అది దేవుని దృష్టిలో సరైనటువంటి రక్షణ కాదు. అందుకే దేనికి అప్పగించుకుంటామో దానికే మనము దాసులుగా ఉంటామంటున్నారు.
దాసులము.
రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో లోబడుటకు దేనికి, అమ్మాయిని కంట్రోల్ చేయాలి, లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగు అప్పగించుకుంటారు అంటే లోబడిపోతున్నారు.
దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందురు?
దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుంటున్నారు.
దాసులుగా అప్పగి
ఇది దేవుడు చేసే పనే? దేవుడు చేసే పని కాదు. మనల్ని మనం దేవుడు మనకి ఫ్రీ will ఇచ్చాడు. మనకంటూ ఆయన సొంతంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి అట్టి అధికారం ఇచ్చాడు. అయితే మనల్ని మనం దేనికి సమర్పించుకుంటున్నాం? లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుంటున్నారు? అది చావు నిమిత్తముగా పాపముకైనా సరే, లేకపోతే నీతి జరుగునట్టుగా నీతికి విధేయతకే గాని మీరు దేనికి లోబడుదురో దానికి దాసులు అవుతారు. దేవుని వాక్యం విని పరిశుద్ధతకి, నీతికి, సత్యమునకి, సర్వసత్యానికి మనల్ని అప్పగించుకుంటున్నాం అనుకోండి, అది నీతి జరుగుతుంది. నీతికి నీతి గల స్వభావం కాబట్టి.
అర్థమవుతుంది మనకి బాగా. సో మనం దేనికి దాసులుగా ఉంటున్నాం? నీతికి దాసులుగా ఉండాలి. పవిత్రతకి మనల్ని మనం అప్పగించుకోవాలి. చాలా ప్రాముఖ్యం దేవుడు పవిత్రత. మనం పవిత్రతగా ఉండాలా, అపవిత్రతగా ఉండాలా? దేవుడే దేవుడే మధ్యలో ఆయన వచ్చి చేయబెట్టాడు. ఆయన తెలియపరుస్తారు. తెలియపరిచినప్పుడు దానికి మన మనస్సును, మన శరీరాన్ని పట్టుదలతో ఆత్మశక్తి వలన మనల్ని మనం నా దేవుని వలె, నా ప్రభు, నా రక్షకుడైన యేసయ్య ఆయన అట్టి పరిశుద్ధమైన జీవితము జీవించాడు కాబట్టి నేను కూడా జీవిస్తా. ఆయన బలాన్ని ఇస్తా, ఆయన శక్తిని ఇస్తా. ఆఫ్టర్ ఆల్ మట్టి అయినటువంటి శరీరానికే రోగం వస్తేనే దేవుడు డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు బాగుపరచట్లా, నీరసించిపోయి సలైన్లు పెట్టించి మళ్ళీ తిరిగి లేపుతున్నారు కదా.
లేపులు
మరి దేవుడు మన మనస్సుని ఆయన బలపరచలేరా? ఆయన మన ఆత్మను బలపరచలేరా? అయితే దానికి కావాల్సినటువంటి శక్తి ఏంటంటే ఆత్మశక్తి కావాలి.
Yes.
ఆయన ఆత్మశక్తి.
Yes.
హల్లెలూయా. ఇది ఖచ్చితంగా యేసు ప్రభు ఆయన మనవలే ఈ శరీరాకారంతోనే వచ్చి ఆయన రుజువుపరిచారు.
Amen.
అట్టి ఆ ఈ మట్టి గల మనిషి తండ్రి యొక్క దేవుణ్ణి కోరుకుంటున్న రీతిగా ప్రతి ఒక్కరు జీవించగలరు అని ఆయన రుజువుపరిచారు. ఆయన మాత్రమే కాదు, ఆయన తర్వాత ఆయన పన్నెండుగురు శిష్యులు, ఆ తర్వాత ఇంక అనేక మంది శిష్యులు. ఈవెన్ ఈరోజు నీవు నీవు నమ్మగలిగితే నేను యేసు ప్రభు యొక్క శిష్యుడనని. నీవు శిష్యుడివే, నీవు శిష్యురాలవే. నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా ఆయన శిష్యుడన. హల్లెలూయా.
Hallelujah.
ఆయన శిష్యుడిగా మార్చబడటానికే ఆయన మనందరినీ ఆయన పిలుచుకున్నారు. కేవలం కుమారులు కుమార్తెలు ఒకటే కాదు, ఆయన శిష్యులుగా, ఆయన సేవకులుగా, ఆయన పనివారిగా, ఆయన అభిషేకించబడేటువంటి వారిగా.
Yes. Yes.
రిందరబ శీఖరందరబ. ఓ ఎన్ని పేర్లు ఇచ్చారు మనకి ఆయన. సృష్టికర్త యొక్క సృష్టి మీద అధికారం ఇచ్చాడు. యేసు నామములో దయ్యాలను పారగొట్టేటువంటి శక్తిని ఇచ్చారు. ఇవన్నీ ఆయన ఆత్మ వలన సాధ్యం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఇంకా ఇంకా ఇదే అధ్యాయంలో ఎనిమిదో వచనం ఏం చెప్తానంటే రోమీయులకు రాసిన పత్రికలో ఆయన ఆత్మ లేని వారు ఆయన వారు కారు అంటున్నారు.
Yes.
ఎందుకంటే ఆత్మ స్వభావము కావాలి, దేవుని యొక్క ఆత్మ స్వభావం. ఆయన ఆత్మ పవిత్రమైంది కాబట్టి ఆయన ముందుగా ప్రతి ఒక్కరిని ఆయన వలె పవిత్రంగా, పరిశుద్ధముగా, నిర్దోషులుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నారు.
ఏదో వచ్చాము, వెళ్ళాము, మాకున్న దాంట్లో ఇచ్చాము, మేము అది కట్టిచ్చాము, మేము ఇది కట్టిచ్చాము అని మనం డంబపు మాటలు పలుకోవటానికి కాదు. అసలు యేసు ప్రభు తన్ను తానే పరలోకాన్ని విడిచిపెట్టి పశువుల పాకలోకి వచ్చాడు. మన పిల్లల్ని మనం పశువుల పాకలో పండుకోబెట్టామని చెప్పండి. మరి ఏది అదే ఆ ప్రేమ? మరి మనం అటువంటి ఆ గేదెలు తాగేటువంటి కుడితిలో మనం పడుకుంటామా? తగ్గింపు. Is a very humble God. ఆయన ఎంతో తగ్గింపు. ఏ హేరోదు యొక్క ప్యాలెస్ లో ఆయన పుట్టలేడా? రాలేడా? రాగలడు. ఆయన ఒక రోల్ మోడల్ గా ఉన్నాడు. ఆయన ఒక సాదృశ్యంగా నన్ను చూసి నేర్చుకోవాలి మనుష్యులందరూ కూడా అని తన్ను తాను తగ్గించు. ఇవాళ మనుషులు తగ్గింపు అనేది కనిపించారు. తగ్గింపు అనేది చాలా చాలా రేర్ అయిపోతుంది. కింద కూర్చోలే, కిందనంటే అసలు అదే ఒకవేళ శరీరం సహకరించకపోతే వేరే విషయం. తగ్గింపు చిన్న విషయాలు, అది దేవుని యొక్క స్వభావం కాని అదే అటువంటిది ఎప్పుడు వస్తుందంటే ఆయన ఆత్మను కలిగి ఉన్నాడు. ఆయన ఆత్మ సత్యం నుంచి సర్వసత్యంలోనికి తీసుకెళ్లేటువంటి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ప్రతి ఒక్కరూ మనం మనం తెలుసుకోవాల్సింది, మనం జరిగించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన శిష్యులు మరి ఎంతగానో వాళ్ళు చదువులేనటువంటి వారు, అజ్ఞానం. అయితే యేసు వాళ్ళకు వాళ్ళకు చెప్పినటువంటి ఆజ్ఞ ఏంటంటే, మీరు యెరూషలేమును విడిచిపెట్టకుండా ఇక్కడే ఉండండి. ఎందుకు ఉండమన్నా? దేవుని యొక్క ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు.
శక్తిని అందుతారు.
చదువుతాం చూడండి ఒకసారి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు
పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు.
మీరు శక్తి నొందెదరు.
హల్లెలూయా. అందరు గట్టిగా చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఈ శక్తి? ఆయన ఎందుకు ఇస్తారు ఈ శక్తి? పరిశుద్ధపరచబడుట, ఆయన ఇచ్చేటువంటి శక్తి, ఆయన కార్యాలు జరిగించబడుట, ఆయనతో సహవాసం చేయటం. ఆయన ఆత్మ స్వరూపి, దేవుడు ఆత్మ కనుక ఆయనను మనం ఆత్మ ద్వారా మనం సేవించగలగాలి. హల్లెలూయా. మనిషి ఆత్మ వేరు, దేవుని యొక్క ఆత్మ వేరు. మనిషి ఆత్మ వేరు, దేవుని యొక్క ఆత్మ వేరు. ఇదే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తున్నారు చూడండి. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే ఆయన వాడు కాడు. తర్వాత ఆ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
సో దేవుని యొక్క ఆత్మ వేరు, మనుషుని యొక్క ఆత్మ వేరు. దేవునికి మహిమ కలుగును గాక. సో దేవుడు ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన వలె ఆయన ఆత్మను కలిగి ఉండాలనని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఆత్మ. అందుకని మరి మనం దేవుని పిల్లలమని ఇంకా ఎవరు చెప్తున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆయన సాక్ష్యం ఇస్తున్నారు. ఆయనే మనకి సాక్ష్యం ఇస్తున్నారు. చూడండి, పదహారో వచనం, ఎనిమిదవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక పదహారో వచనంలో
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని
ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఆత్మ తానే, అంటే దేవుని యొక్క ఆత్మ తానే
మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చు సాక్ష్యమిచ్చుచున్నాడు.
మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. సరే, మనం దేవుని పిల్లలమైతే పిల్లలమైతే వారసులం కదా. తర్వాత వాక్యం చదవమ్మా. మనం పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము,
పిల్లలమైతే
వారసులము
వారసులము
వారసులం. దేనికి వారసులం?
దేవుని ఆత్మకు వారసు.
దేవునికి కలిగిన సమస్తానికి మనం వారసులం.
పరలోకానికి,
దేవునికి కలిగిన సమస్తానికి,
నిత్యత్వానికి
దేవుని
పరలోకానికే కాదు. అంటే దేవుని ఇల్లు కావాలి కానీ దేవుని యొక్క స్వభావం వద్దా? దేవుని చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించారు. ఇప్పుడు నేను చెప్పే మాట చాలా శ్రద్ధగా వినాలి. ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నారు. నేను చెప్పినట్టు వింటేనే నా ఆస్తికి వారసులు.
వారసు.
నేను చెప్పినట్టు వినకపోతే వారసులా?
కాదు.
వారసులు కాదు. ఎందుకు? నేను చెప్పినట్టు వినలేదు, నా స్వభావం లేదు, నా మనస్సును తెలుసుకోలేదు, నేను చెప్పినట్లు చేయట్లేదు, వాళ్ళకి నచ్చినట్లు చేస్తున్నారు, వాళ్ళ మనస్సుకు నచ్చినట్లు వ్యర్థంగా తిరుగుతున్నారు అనుకోండి, నన్ను సంతోషపరుస్తున్నారా? మరి నా నా ఆస్తికి వాళ్ళు ఎట్లా వారసులు అవుతారు?
అవును.
ఈరోజు చాలా మందికి పరలోకం అంటే ఊరకనే వచ్చేస్తుంది అనుకుంటున్నారు. నో, దేవుడు చెప్పినట్లు చెయ్యకపోతే ఆయన ఇంటికి, ఆయనకు సంబంధించిన దానికి వారసత్వం ఎలా ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వరు, ఖచ్చితంగా ఇవ్వరు. నమ్ముకోగానే పరలోకం. మరి చెప్పింది చేసావా? అసలు ఏం చెప్పారో తెలుసా?
నమ్ముకోండి పరలోకానికి వెళ్ళిపోతారు, నమ్ముకోండి పరలోకానికి వెళ్ళిపోతారు. మరి పరిశుద్ధత విషయం ఏంటి? నీతి విషయం ఏంటి? ఆయన ఆజ్ఞల విషయం ఏంటి? పది ఆజ్ఞలు చెప్పండి వరుసగా టక టక టక.
నీ దేవుడైన యెహోవాను నేను నీ నామమందును విగ్రహమును చేసుకో.
తర్వాత
అంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం.
ఇప్పుడు తీయద్దులేండి, చెప్తున్నాను నేను. ఆయన ఆజ్ఞలేంటి, ఆయన ఏం ఆశిస్తున్నాడు, భూమి మీద నన్ను ఎందుకు పంపించాడు, ఏ ఉద్దేశంతో పంపించాడు? ఈరోజు అమెరికా వెళ్తున్నావు అంటే ఒక ఉద్దేశం ఉందా లేదా? ఈరోజు పట్టానికి గుంటూరు పట్టానికి వెళ్తున్నావు అని అంటే ఒక ఉద్దేశం ఉందా లేదా? హైదరాబాద్ వెళ్తున్నానంటే ఉద్దేశం ఉందా లేదా? ఏ ఉద్దేశం లేకుండా ఏదో అలా బండి స్టార్ట్ చేసేసి ఓ హైదరాబాద్ వామ్మో ఎందుకు వెళ్ళాను అక్కడ వెళ్ళిన తర్వాత ఆలోచిస్తామా? నో. మరి మందిరానికి ఎందుకు ఎందుకు వెళ్ళాలి? కానుకలు ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వ ఇవ్వకపోతే ఏం జరుగుద్ది? ఇవన్నీ తెలుసుకోవద్దా? అదే పొలం పని చేసే వాళ్ళైతే ఏమి ఏమి నాటాలి, అన్ని జాగ్రత్తగా చేస్తున్నామా లేదా? పత్తి విత్తనాలు వేయాలా లేకపోతే శనగ విత్తనాలు వేయాలా, లేకపోతే ఊరికి అలా జల్లేసేసి ఏవో ఏ వచ్చినా పర్లేదని అంటారా? కాదు కదా.
కాదు.
ప్రతిదీ ఎంతో మనస్సు పెట్టి శ్రద్ధగా భయముతో భక్తితో చేస్తున్నాం లోకకరమైన పనులు, ఉద్యోగాలు. మరి దేవుని విషయం మరి దేవుని విషయం మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు.
వెక్కిరింపబడడు.
వెక్కిరించబడి
ఏమి విత్తుతామో అదే కోస్తాం.
దేకోస్
ఏమి విత్తుతామో అదే కోస్తాం. శ్రద్ధ, భయము, ఆసక్తి, వినయము, విధేయత విత్తినప్పుడు అవే కోస్తాం. నిర్లక్ష్యము, చెడుతనము అవి విత్తినప్పుడు అవే కోస్తాం. సో దేవుని విషయమై మాందులు కాక, సారీ ఆసక్తి విషయమై మాందులు కాక,
ఆసక్తి విషయంలో
ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉండకూడదు.
మందులుగా
దేవుని ఆసక్తి విషయంలో మాందులు కాక ఆత్మయందు తీవ్రత గలవారు, దేవుని యందు తీవ్రత గలవారే ప్రభుని మనము సేవించాలి. తీవ్రత ఉండాలి ఆత్మలో. ఎప్పుడు వెళ్ళే మందిరమే కదా, రోజు చూస్తే పాస్టర్ గారే కదా. నో నో నో, పాస్టర్ గారు పాత్ర చాలా కొద్ది వరకు మాత్రమే.
చాలా కొద్ది సేవకుల యొక్క పాత్ర కొద్ది వరకు మాత్రమే. విధేయత, వినయము, తర్వాత మనల్ని మనం సమర్పించుకునేది అది నీ దగ్గర నుంచి రావాలి, నీ మనసులో నుంచి పుట్టాలి. అది రాలేదనుకోండి ఏం చేస్తారు పాస్టర్ గారు? ఏమి చేయలేరు. నీ ఆత్మకు నీవే బాధ్యుడు, నీ ఆత్మకు నీవే బాధ్యురాలు. నిన్ను నీవు ఎవరికి సమర్పించుకుంటావు? అందుకే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడింది ఆరో అధ్యాయం ఆరో వచనంలో, లోబడుటకు నిన్ను నీవు దేనికి సమర్పించుకుంటావో అదే దానికి దాస్యంగా ఉంటావు, దాసుడుగా దాసురాలుగా ఉంటావు. వాక్యమును శ్రద్ధగా నేను నేను అంగీకరించాలి, నేను వినాలి, నేను లోబడాలి, నేను తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే లోబడము. ఏమి తెలుసుకుంటున్నాను, ఎంతవరకు మనసు పెడుతున్నాను, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. చాలా అంటే చాలా. దేవుడు అన్నారు కదా, ఒకడు లోకమంతా సంపాదించుకొని నన్ను
తన ప్రాణం పోగొట్టుకుంటే
తన ఆత్మను పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? పోగొట్టుకోవటం అంటే నిన్ను నీవు నరకానికి అప్పగించుకుంటే, అంటే విధేయతకు అప్పగించుకోకపోతే ఏం ప్రయోజనం? లోకంలో ఉన్నదంతా సంపాదించుకో, కానీ నీ ఆత్మ అంటే దేవునికి నీవు విధేయతగా చూపించకపోతే ఏం ప్రయోజనం? పవిత్రత, పరిశుద్ధత, ఆయన నీతి న్యాయములు యథార్థత కోరుకునేటువంటి దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే దేవుడు ఏమన్నాడు? విశ్వాసము. ఆ చూడండి, పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, నేను మాట చెప్పి ముగిస్తాను. రెండో పేతురు మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం ఐదో వచనం.
ఆ హేతువు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై
ఆ పూర్ణ జాగ్రత్త గలవారై
మీ విశ్వాసమునందు
విశ్వాసం. నమ్ముతున్నామా దేవుణ్ణి? నమ్ముతున్నాం? అందరు గట్టిగా హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. విశ్వాసం అంటే నమ్మకం, ఇంకో పేరు. ఆ విశ్వాసం ఉంది, విశ్వాసంతో పాటు ఆ ఏంటది?
సద్గుణమును సద్గుణమును
సద్గుణము అంటే మంచి గుణము. మంచి గుణానికి ఆపోజిట్ ఏంటి? దుర్గుణం,
చెడ్డ గుణం.
చెడ్డ గుణం. బా ఇంత చెడ్డ గురు వ్యక్తులు ఏంట్రా బాబు వీళ్ళు అనుకుంటా. అంటే గుణము మంచిది కాదు, దుర్గుణం.
నా దేవుణ్ణి నమ్ముతానని చెప్పినప్పుడు దాని వెంటనే ఏమి రావాలి?
సద్గుణంగా.
సద్గుణము, మంచి గుణము. అబద్ధాలు, మోసములు, దుష్ట ఆలోచనలు ఇవి మంచి గుణాలా? కానే కాదు. కాబట్టి చెడు మాటలు, అపవిత్రమైన మాటలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థ ముసలమ్మ ముచ్చట్లు, వ్యర్థమైన మాటలు మనల్ని ఏం కలుగ చేస్తాయి? అపవిత్రత కలుగ చేస్తాయి. మనం నోరుందని మాట్లాడకూడదు, కానీ అవసరమైనదే మాట్లాడాలి.
మాట్లాడాలి.
వ్యర్థమైన మాటల ద్వారా నిన్ను నీవు అపవిత్రపరచుకోకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాటకి చాలా శక్తి ఉంది, మాటకి చాలా పవర్ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసమునందు సద్గుణము, సద్గుణమునందు జ్ఞానము, దేవుని గురించినటువంటి జ్ఞానం, జ్ఞానమునందు సెల్ఫ్ కంట్రోల్.
ఆశా నిగ్రహము,
ఆశలకు నిగ్రహం ఉండాలి, కంట్రోల్ ఉండాలి. తర్వాత
సహనమును
ఆశా నిగ్రహమునందు సహనము, ఓర్పు.
సహనమును
ఆ
సహనమునందు భక్తిని.
భక్తికి దేవుడు ఎన్నో స్థానం ఇచ్చాడు? ఐదో స్థానం ఇచ్చాడు. ఏది? విశ్వాసంతో చూసుకుంటే నేను భక్తి పరుడను, నేను ప్రార్థనా పరుడను, నా వంటి వాక్యం తెలిసినటువంటి వారు లేరు, ఇది కాదు. విశ్వాసమునందు సద్గుణము, మంచి గుణం.